Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings. Good morning. మనం యుద్ధం చేయాల్సిన సమయం ఆరంభమైంది. పోరాట యోధులుగా మారాల్సిన సమయం వచ్చేసింది. మనకి మనమే మన కాయిన్ని బలంగా తీసుకువెళ్ళి మంచి రేటుకి తీసుకెళ్ళే అవకాశం మన చేతిలోకి వచ్చింది. దీన్ని కరెక్ట్గా వినియోగించుకుందాం. సంపాదించుకోవడంలో ఎంత శ్రమించామో దాన్ని ప్రపంచ వేదిక మీదకి సంధించి ఆ ధనస్సును లాగిపెట్టి వదిలి గమ్యాన్ని, టార్గెట్ పం అనిపించడం కూడా అంతకంటే ముఖ్యం. మీరందరూ సంసిద్ధమై ఉన్నారని నా నమ్మకం. మీ విల్లు ఎక్కుపెట్టడానికి సమయం వచ్చింది. మనం ఏదైతే కలగన్నామో ఆ కలలు నిజం చేసుకోవడానికి ఒక సంపూర్ణమైనటువంటి అవకాశం దొరికింది మనకి. ఇప్పుడు రెడీగా ఉన్నది. డాడీస్, ఇప్పుడు మనం ఏదైతే ఇన్ని రోజులు ఎదురు చూసారో డాడీ వర్క్ తీసుకురా, ఏదో ఒకటి చెయ్యి, మేమున్నాం, నువ్వు మొదలు పెట్టట్లేదు అని నన్ను అడిగారు కదా. నేను సరైనటువంటి లైను, సరైన ప్లాన్ వచ్చే వరకు నేను వెయిట్ చేశాను. మిమ్మల్ని కూడా కొంత నిరుత్సాహపరిచాను. కానీ ఎప్పుడు కూడా ఎదురు చూసి వెనక్కి తగ్గి కొట్టేది సింహం, ఎదురెళ్ళి పోరాడేది కాదు. గురి చూసి కొట్టడంలో కూడా సమయం వెయిట్ చేసి కొట్టే విధానంలో మనం వెళ్తున్నాం. ఇప్పుడు మన ఎక్స్చేంజ్ రెడీ అయిపోయింది. అంటే మనం ఏ రోజైతే మన డీకాయిన్, మన కాయిన్స్ ఏంటి ఇస్తాను అనేది మీరు చూస్తారు. లాంచ్ చేస్తున్నాము లిస్టింగ్కి 1000 రూపాయలకి అనుకున్నాను డీకాయిన్, రైట్? అంతకంటే పెరగొచ్చు కూడా, అంతకంటే పెరగొచ్చు కూడా. దానికి ఒక లాజిక్ ఉంది. నేను చేసే ప్రతిదానికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం చేస్తాను. అలాగే మన ఎక్స్చేంజ్లో మిగతా కాయిన్స్ కూడా యాజ్ it ఈజ్గా పెడుతున్నాం. మన కాయిన్స్ అన్నీ కూడా పెడుతున్నాం. ఏ ఏ కాయిన్స్ ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఏం చేయాలి అంత క్లియర్గా ప్యూర్ ఆర్థిక శాస్త్రవేత్త ప్లాన్ చేసినట్లుగా కంప్లీట్ చేసి ఉంచాను. నా మెంటాలిటీ తెలుసు మీకు, నా తాలూకు ప్లానింగ్ తెలుసు మీకు. అది తెలుసు కాబట్టి డాడీ నువ్వు చెయ్యవు, చేస్తే ఎలా ఉంటుందో మాకు తెలుసు అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ హెడ్స్ ఆఫ్, కామ్ వచ్చేయండి, రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు చెప్పే జాగ్రత్తగా వినండి. మన ఎక్స్చేంజ్ తాలూకా అందులో కొన్ని స్క్రీన్ షాట్లు పెట్టాను నేను. దాన్ని ఇప్పుడు రెడీ అయిపోయింది. రెఫరల్ మీకు ఇవ్వాలి కాబట్టి వెయిటింగ్. రేపు మనకు ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రామ్ ఇచ్చేసిన వెంటనే మళ్ళీ ఇది రెడీ చేస్తున్నాను, ఇది ఇచ్చేస్తాను. అది ఇచ్చిన వెంటనే మెయిన్ లైన్ రెడీగా ఉంది, మెయిన్ లైన్ రెడీగా ఉంది. అయితే ఇప్పుడు మన ఎక్స్చేంజ్ ఒక్కసారిగా మీకు మొత్తం అంతా నేను ఓపెన్ చేయట్లేదు. అంటే ఎక్స్చేంజ్కి ఏం కావాలో అన్నీ ఇచ్చేస్తాను, కానీ అందులో ఉన్న ఫీచర్స్, అందులో ఉన్న కస్టమరు కొనుక్కునేటువంటి బెనిఫిట్స్, అందులో ఉన్నటువంటి పర్చేజ్ ఈజీనెస్, సెల్లింగ్ ఈజీనెస్, మీరు ఏది చూసినా మిగతా ఎక్స్చేంజ్లకి భిన్నంగా, సామాన్యుడికి దగ్గరగా, సంపాదించుకున్నవాడికి గుండెల్లో, ట్రేడింగ్ చేసేవాడి చేతుల్లో పెట్టి రెడీ చేశాను. వెయిట్ అండ్ జూజ్, ఆగండి, వాడేద్దాం, పట్టుకొని వాడేద్దాం. ఇప్పుడు ఉన్నటువంటి అది ఒక్కటే కాదు, దీని తాలూకా చూసే డాష్ బోర్డు అద్భుతంగా చేశాను. అది మీకు 1 by 1, 1 by 1, 1 by 1 trading తర్వాత నుంచి ట్రేడింగ్ ముందు వస్తుంది. చాలా జాగ్రత్తలు తీసుకొని చేశాను. ఎందుకంటే not only Andhra, not only South India, not only India, ఇది టోటల్ వరల్డ్ మొత్తం దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి దీని మీదకి దృష్టి రావాలి. అందరూ దీన్ని యూజ్ చేయడంలో ముందుండాలి. అలా చేయాలంటే ఒక ప్రత్యేకతలు ఎన్నో కావాలి. 1, 2, 3 కాదు, అన్ని ప్రత్యేకతలతో తయారు చేశాను. ఇంకా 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 మీరు చూడాల్సి వస్తుందండి. నేను తీసుకునే ప్రతి స్టెప్లోనూ ఎలా ఉంటుందో మీకు తెలుసు. నేను వాడే పదాలు ఎవరు వాడనివి, నేను వేసిన ప్లాన్స్ మరొకడంత ముందు ఆ దిశకి రానివి, మనం చేసిన దాన్ని చాలామందికి నచ్చినవి, నచ్చి వాళ్ళు ఇష్టపడుతున్నవి. ఇప్పుడు నేను అదే విధానంలో నేను ఒక అద్భుతమైన ఎక్స్చేంజ్ని మీ దగ్గర తీసుకురాబోతున్నాను. ప్రపంచంలో నెంబర్ 1 కాయిన్ కావాలంటే నెంబర్ 1 ఎక్స్చేంజ్ కూడా ఉండాలి, అంతే కదా? అప్పుడే కస్టమర్కి నెంబర్ 1 ట్రేడర్గా మార్చగలను నేను. అందుకోసం నేను చాలా చాలా జాగ్రత్తలు తీసుకొని ఏది మీకు మాట్లాడటం లేదు, జస్ట్ మీకు క్లూసే ఇచ్చాను. ఇక మీదట క్లూస్ కూడా ఉండవు. ఎందుకంటే నేను చేసే విధానానికి మిగతా ఎక్స్చేంజ్ల వాళ్ళు ఆలోచించే అవకాశం కూడా ఇవ్వకూడదు. అంటే నోరెత్తకూడదు, పెద్ద విప్పకూడదు. బిజినెస్కి పెట్టుబడి ఏంటి? సీక్రెట్, సీక్రెట్, సీక్రెటే బిజినెస్ పెట్టుబడి. రెండవది బిజినెస్ మనుగడకి ప్లాన్స్, ప్లాన్స్. బిజినెస్ స్థిరత్వానికి అందులో ఉన్న వాళ్ళందరికీ ఉపయోగం. ఈ మూడింటిని కూడా నేను ఇందులో పెట్టాను. ఆ మూడు కూడా అందులో పెట్టాను. దాని తాలూకు రెఫరల్ మీకు చేయబోతున్నాను. దాని ఉపయోగాలు ఎలా ఉంటాయి రెఫరల్లో అవన్నీ నేను ఇచ్చే ముందు చెప్తాను. బీ రెడీ, బీ రెడీగా ఉండండి. నెక్స్ట్ నేను మధ్యాహ్నం మన ఎక్స్చేంజ్ రెడీ ఇస్తాను నేను ఎప్పుడైతే చెప్పానో, ఈరోజు ఉదయం అనుకుంటాను, చెప్పని దగ్గర నుంచి నాకు చాలామంది మెసేజ్లు పెట్టారు, కాల్స్ చేశారు, అనేక రకాలుగా వారి ప్రయత్నాలు చేస్తూ, డాడీ ఎక్స్చేంజ్ రెడీ చేసావు, అన్ని కాయిన్స్ పెడుతున్నావు, మరి మన కాయిన్స్ అన్నీ ఎందుకు పెట్టవని అడిగారు. ఇది ఎక్స్చేంజ్ డాడీస్, ఏ కాయిన్ అయినా పెట్టవచ్చు, ఎవరి కాయిన్ అయినా పెట్టవచ్చు. అది మన సిస్టమ్కి లోబడి ఉంటే, అది మనకు ఎక్స్చేంజ్ తాలూకు రూల్స్ లోబడి ఉంటే పై వద్దనే పెట్టచ్చు. అలాంటప్పుడు మన కాయిన్ ఎందుకు పెట్టండి డాడీస్? అన్నీ పెడతాం, కాయిన్స్ అన్నీ పెడతాను. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టావు డాడీ, రకరకాలుగా కాయిన్స్ 2-3 సార్లు తయారు చేసావు, 2-3 ఎక్స్చేంజ్లో పెట్టావు. అంటే I mean ఇంతకు ముందు కొన్ని పెట్టాం కదా మనం డిసెంబర్ 31 2022 యాడ్స్ ఇచ్చి మరి పెట్టాం. ఇలాగ ఎన్నో రకాలుగా డబ్బులు ఖర్చు పెట్టావు. ఇప్పుడు మన ఎక్స్చేంజ్ని కూడా నెంబర్ 1గా తీసుకెళ్తావని నేను నమ్ముతున్నాం మేము. మరి మన కాయిన్స్ అన్నీ ఇందులో పెట్టాలి అని అడిగారు. ఎస్, పెడుతున్నాను మన కాయిన్స్ని మనం. కాకపోతే బయటికి ఎందుకు ప్రమోట్ చేస్తాను నేను? మనకు ఇంత పెద్ద ఎక్స్చేంజ్ పెట్టుకొని మన కాయిన్ మనం ప్రమోట్ చేయమా? మనం ఎందుకు కష్టపడి చేసుకుంది? డెఫినెట్లీగా పెడుతున్నాను, మన కాయిన్స్ అన్నీ పెడుతున్నాను. ఎలా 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 అనే దాన్ని one by one, one by one నేను మీకు తెలియజేస్తాను. ఎక్స్చేంజ్లో నెంబర్ 1 వరల్డ్ వైడ్గా రావాలి. దానికి నేను తీసుకుపోయేటువంటి స్టెప్స్ మీరు ఆ ప్లాన్స్ మీరు చూస్తారు. Okay daddies, okay, wait and see. కుమ్మేద్దాం, కుమ్మేద్దాం అంతే. Good morning daddies and kings, good morning. మనం యుద్ధం చేయాల్సిన సమయం ఆరంభమైంది. పోరాట యోధులుగా మారాల్సిన సమయం వచ్చేసింది. మనకి మనమే మన కాయిన్ని బలంగా తీసుకువెళ్ళి మంచి రేటుకి తీసుకెళ్లే అవకాశం మన చేతిలోకి వచ్చింది. దీన్ని కరెక్ట్గా వినియోగించుకుందాం. సంపాదించుకోవడంలో ఎంత శ్రమించామో దాన్ని ప్రపంచ వేదిక మీదకి సంధించి ఆ ధనస్సును లాగిపెట్టి వదిలి గమ్యాన్ని, టార్గెట్ పం అనిపించడం కూడా అంతకంటే ముఖ్యం. మీరందరూ సంసిద్ధమై ఉన్నారని నా నమ్మకం. మీ విల్లు ఎక్కుపెట్టడానికి సమయం వచ్చింది. మనం ఏదైతే కలగన్నామో ఆ కలలు నిజం చేసుకోవడానికి ఒక సంపూర్ణమైనటువంటి అవకాశం దొరికింది మనకి. ఇప్పుడు రెడీగా ఉన్నది. డాడీస్, ఇప్పుడు మనం ఏదైతే ఇన్ని రోజులు ఎదురు చూసారో, డాడీ వర్క్ తీసుకురా, ఏదో ఒకటి చెయ్యి, మేమున్నాం, నువ్వు మొదలు పెట్టట్లేదు అని నన్ను అడిగారు కదా. నేను సరైనటువంటి లైను, సరైన ప్లాన్ వచ్చే వరకు నేను వెయిట్ చేశాను. మిమ్మల్ని కూడా కొంత నిరుత్సాహపరిచాను. కానీ ఎప్పుడు కూడా ఎదురు చూసి వెనక్కి తగ్గి కొట్టేది సింహం, ఎదురెళ్ళి పోరాడేది కాదు. గురి చూసి కొట్టడంలో కూడా సమయం వెయిట్ చేసి కొట్టే విధానంలో మనం వెళ్తున్నాం. ఇప్పుడు మన ఎక్స్చేంజ్ రెడీ అయిపోయింది. అంటే మనం ఏ రోజైతే మన డీకాయిన్, మన కాయిన్స్ ఏంటి ఇస్తాను అనేది మీరు చూస్తారు. లాంచ్ చేస్తున్నాము లిస్టింగ్కి 1000 రూపాయలకి అనుకున్నాను డీకాయిన్, రైట్? అంతకంటే పెరగొచ్చు కూడా, అంతకంటే పెరగొచ్చు కూడా. దానికి ఒక లాజిక్ ఉంది. నేను చేసే ప్రతిదానికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం చేస్తాను. అలాగే మన ఎక్స్చేంజ్లో మిగతా కాయిన్స్ కూడా యాజ్ it ఈజ్గా పెడుతున్నాం. మన కాయిన్స్ అన్నీ కూడా పెడుతున్నాం. ఏ ఏ కాయిన్స్ ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఏం చేయాలి అంత క్లియర్గా ప్యూర్ ఆర్థిక శాస్త్రవేత్త ప్లాన్ చేసినట్లుగా కంప్లీట్ చేసి ఉంచాను. నా మెంటాలిటీ తెలుసు మీకు, నా తాలూకు ప్లానింగ్ తెలుసు మీకు. అది తెలుసు కాబట్టి డాడీ నువ్వు చెయ్యవు, చేస్తే ఎలా ఉంటుందో మాకు తెలుసు అని ఎదురు చూస్తున్న వాళ్ళందరూ.